ఫర్ ఎగ్జాంపుల్ 10 కమిటీలు వేసుకోండి, ఒక్కొక్క కమిటీకి 10-10 మందిని వేసుకోండి, కనీసం 10-10 మంది 100 మంది ఒక పోలింగ్ బూత్ లెవెల్లో ఉంటే పిలిస్తే 100 మంది వస్తారు కదా.
హ్మ్.
ఇట్లాగా ఒక మండల స్థాయిలో అయితే ఎంత, ఒక గ్రామ స్థాయిలో ఎంత అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఆలోచిస్తుంది.
అవును.
బట్ అది ప్రొఫెషనల్గా చేస్తున్నారు తప్పించి పొలిటికల్గా చేయట్లా. అవి పొలిటికల్గా జరగాలి, రాజకీయ పార్టీలు రాజకీయం చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
అదేదో కార్పొరేట్ విద్యా సంస్థలు చేసినట్టు చేస్తే అట్లా కార్పొరేట్ సంస్థలు చేస్తున్నాయి, దానివల్ల ఆత్మ పోతుంది, రాజకీయ ఆత్మ కోల్పోతున్నారు.
హ్మ్.
మరి అది సక్సెస్ అవుద్దా లేదనేది డౌటే నాకు.
హ్మ్. స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎంతవరకు ముందుకెళ్తున్నారు అనుకోవాలి ఈ నిర్ణయాల వెనక?
అసలు అంత పెద్ద ఆలోచిస్తున్నట్టు ఏం కనిపించట్లేదు. లేకపోతే ఈ పాటికి అంటే ఎట్లాగో ఇది అయిపోతుందిలే అనే లెక్కన ఉన్నట్టున్నారు. కానీ ఇప్పుడు ఇట్లా జరిగితే జరగదు.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే ఏంటంటే జగన్కి మానవ వనరుల కొరత చాలా తీవ్రంగా ఉంది, మనుషుల కొరత చాలా తీవ్రంగా ఉంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే పార్టీ ఆర్గనైజ్డ్ సిస్టమ్ ఫెయిల్యూర్ ఉంది.
పార్టీలోనా? హ్మ్.
అంటే ఇప్పుడు తెలుగుదేశానికి కోఆర్డినేట్ చేయడానికి 100 మంది ఉంటారు, వైసీపీ jagan నమ్మేటటువంటిది ఒక 5గురు 10 మంది ఉంటారు, వాళ్లే చెయ్యాలి.
హ్మ్. అవును. హ్మ్.
మిగతా వాళ్ళకి ఎవరికైనా పని అప్పు చెప్పినా jaganతో యాక్సెస్ కష్టం.
హ్మ్.
ఈ 10 మందితోనే ఇంటరాక్ట్ అవ్వాలి.
హ్మ్.
దీంతో సంస్థాగత నిర్మాణం వీక్గా ఉంది బాగా.
హ్మ్.
ఇప్పుడు అది సరి చేసుకుందాం అనుకుంటున్న దాంట్లో ఆ కార్పొరేట్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ జరుగుతుంది తప్పించి పొలిటికల్ ఫంక్షనింగ్ జరగట్లే.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పటికీ భయం నీడలో ఉన్నారు అనేక మంది, అందుకని యాక్టివ్గా స్టెప్ తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి jaganకి మరి ఎవరు చెప్తున్నారో తెలియదు కానీ ఓ స్ట్రాటజీ మిస్ అవుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు మొన్ననే ఫర్ ఎగ్జాంపుల్ వరదలు వచ్చినాయి, తను ఎవరితో మీటింగులు పెట్టాలా?
హ్మ్.
మున్సిపల్ చైర్మన్లతో, జిల్లా పరిషత్తులతో.
హ్మ్.